Audio Jungle. Audio Jungle.
నాకు ఇప్పుడు పరిచయం కాదు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పామర్రు నియోజకవర్గం గుడివాడలో ఉండేది, పామర్రు మండలం. అప్పటి నుంచి 5 సంవత్సరాలు నాతో కలిసి అనేక కార్యక్రమాలు చేశాం. నాకు ముఖ్య నాయకుల్లో అతను కూడా ఒకడు. వాళ్ళు చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి వ్యక్తి, ఎక్కడ కూడా కమిట్మెంట్గా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, ఎక్కడ నాన్ కాంట్రవర్షియల్. అందువలన చాలా ఆనందం. మంచి వ్యక్తికి మీ మీద నమ్మకంతో, మీరు బాగా చేస్తారు నమ్మకంతో ఇవాళ కుమార్ రాజా గారు మీకు అవకాశం కల్పించారు. మీరందరూ కూడా, మీరు కమిటీ సభ్యులందరూ కుమార్ రాజాకి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు తెస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా మీకు అండగా మేమంతా కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే మనం గుర్తు ఇవాళ ఏ విధంగా పాలన సాగుతుందో మనందరం ఒకసారి నెమరు వేసుకోవాలి. ఎందుకంటే గతంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఈ దుర్మార్గులు చేసిన అరాచకాలు ఇంత అంత కాదు. అనేక రకాల పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి వాగుళ్ళు చేయటం, వాళ్ళ రాష్ట్రాన్ని ప్రతి ఒక్క శాఖని కూడా సర్వనాశనం చేశారు. వాళ్ళ పరిపాలన గాడిలో పడతాకి దగ్గర దగ్గర సంవత్సరం 4 నెలలు పట్టింది. వాళ్ళు మంచి పరిపాలన అందిస్తున్నాం. ఏదైతే మనం ప్రాబ్లం చేశామో సూపర్ 6లో కానీ అనేక కార్యక్రమాలు వాళ్ళు అవన్నీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం తీసుకొచ్చాము. సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుకి అండగా ఉంటే విధంగా. అలాగే అనేక కార్యక్రమాలు సూపర్ 6 కూడా 4 పథకాలు కంప్లీట్ చేశాం. అయినా సరే వీళ్ళందరూ ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రతిపక్ష నాయకులు ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళన్నీ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా అన్ని అసత్యాలు మాట్లాడుతున్నారు. ఎన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతనో ఉంది. మొన్న కూడా భారీ మెజార్టీతో రాష్ట్రంలో పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించింది ప్రభుత్వాన్ని. వాళ్ళు దాని అందరూ మాట్లాడే మాటల్ని ప్రజల్లో తీసుకెళ్ళకపోతే మళ్ళీ నష్టపోతాం. వాళ్ళు అనేక కార్యక్రమం ఏదైతే ప్రామిస్ చేశారో చూసే తప్పకుండా అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే ఓ పక్క కేంద్రం నుంచి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ తీసుకున్నాం. అదేవిధంగా మిత్రుడు జనసేన వాళ్ళ సపోర్ట్ తీసుకుని అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే మనం తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు. అదే ఆడి భాషలో అంటే బొచ్చు కూడా పీకలేడు. ఇదే ఆడి మా భాష అది. ఎందుకంటే ఆఖరిగా ముఖ్యమంత్రి కూడా మాట్లాడిన భాష అది. ఈ దుర్మార్గం ఇవాళ కూడా మీడియా ద్వారా అసత్యాలు ప్రచారం చేస్తుంటే ఎన్ని కూడా మనం ఖండించకపోతే అమాయక ప్రజలు మోసపోతారు. దయచేసి ఇటువంటి దుర్మార్గులు ఎవరైతే అన్యాయం చేశారో ఇటువంటి నాయకుల్ని మళ్ళీ లేకుండా పాతాళంలో తొక్కే విధంగా అందరూ కూడా పార్టీని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ తెలుస్తున్నాను. Thank you.